ఎల్లుండి విశాఖపట్నంలో కచేరీ, వాళ్ళిద్దరూ వచ్చేటట్లేరు, అందుకని నేనే వెళ్తున్నాను. రేపు చీకటితో కాస్త బట్టలు సర్దిపెట్టు.
ఏమిటిదంతా వెంకయ్య? నాకు ఈ ఫలాలు పత్రాలు ఇష్టం లేదని తెలుసు కదా. హనుమాన్లు
తీసుకెళ్ళు. ఇష్టం లేదన్నారు.
బత్తాయిలు అవి సీతాఫలాల సీజన్ కూడా అనుకుంటాను.
అయ్యి వస్తున్నాయి, మళ్ళీ వస్తానుగా.
అయినా మన ఇద్దరం ఒక ఊరి వాళ్ళం, ఒక వీధి వాళ్ళం. ఇవన్నీ నువ్వు నాకు తేవడం ఏమిటి చెప్పు?
దేవుడు మనవడేనని నైవేద్యం పెట్టడం మానేస్తావా? ఎలాగైనా మా సంటోడి కాలేజీలో సీట్ వచ్చేటట్టు చేద్దు, అదే పదివేలు.
ఏయ్
ఏంటి శంకరం బాబు ఇక్కడే ఉంటున్నాడా?
వెంకయ్య గారు బాగున్నారండి?
ఆ బాగానే ఉన్నానయ్యా. నువ్వేంటే అమ్మ నువ్వు రావడమే మానేశావు? మొన్న నాయుడు గారికి గుండుపోటు వచ్చినప్పుడైనా మీ ముగ్గురు అన్నదమ్ములు వస్తారని చూసాం.
ఈయన వెంకయ్య గారిని మన పక్క. ఏమిటి, నాన్నగారికి గుండెపోటు వచ్చిందా?
ఆ నీకు తెలీదా?
లేదండి, మా కబురు కూడా పెట్టలేదు.
ఆశ్చర్యంగా ఉందే బాబు. మీకు మీకు ఏమైనా గొడవలున్నాయా?
అబ్బే అలాంటివే లేవండి. ఆయనకి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కాస్త బాగానే ఉందిలే పాపం, కానీ మనసులో దిగులు పెంచేసుకున్నారో ఏమో, మనిషి బాగా లొంగిపోయారు.
ఆయనకి ఏం దిగులయ్యా, ముగ్గురు కొడుకులు చేతికి అందొచ్చారు, పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు అయిపోయినాయి. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పు?
అందుకోసమే బతికే వాళ్ళకైతే అదే పరమావధి అనుకోండి, కానీ నా రకం మనిషి కాదే. ఆయనకి సంగీతం అంటే పేణం కదా, అందుకని స్కూల్ కట్టించడం కోసం శంకుస్థాపనకి రాయేయడం, ఇన్నేళ్లైనా రాయాని గుండెల మీద బండలాగా అలాగే ఉండిపోవడం, మరి ఈ విషయాలన్నీ ఆయన్ని లొంగదీసివ్వండి.
నిజమే మరి.
మీకు తెలుసో తెలీదు, నాన్నగారికి ఈ మధ్య గుండెపోటు వచ్చిందట. మన ఊరు వెంకయ్య గారు చెప్పేదాకా నాకు తెలీదు.
కనీసం అత్తయ్య గారన్నా ఉత్తరం రాసేవారే. ఇప్పుడు ఎలా ఉందట?
ఇప్పుడు కులాసాగానే ఉన్నట్లే, కానీ మనిషి ఏదో దిగులతో కుంగిపోయినట్టు కనిపిస్తున్నాడట.
ఆయన దిగులు ఏమిటో నాకు తెలుసు. జీవితకాలంలో కలలు కంటున్న ఆ దేవాలయంలో సరిగమలు పలకాలన్న తపనే ఆయన్ని పీడిస్తున్న వ్యాధి.
అదేమన్నా చిన్న కోరిక? ఎన్ని లక్షలు సంపాదిస్తే అది తీరుతుంది?
కనీసం ఆయన కోరిక తీర్చాలన్న తపనైనా ఉందా మీకు?
ఉంది ఉంటే మాకు మిగిలేదేమిటి? మేము ఇక్కడ కడుపులు మార్చుకుని ముతక బట్టలు కట్టుకుని పైసా పైసా అక్కడ ఇటుకల్లోనూ సున్నలోనూ పోస్తే ఆయనకి తృప్తా?
బా సర్లేరా, ఎవరు చాదస్తాలు వాళ్ళవి. ఎంతైనా ఆయన మొహం మీద మీ అభిప్రాయాలు తప్పు అని చెప్పలేము కదా. వదినా, నేను ఒక పదివేలు ఇస్తానమ్మా. అంతకన్నా ఎక్కువ ఇవ్వగలిగే శక్తి ఉన్నా నా డబ్బు కాదుగా, బాగుండదు. ఏ వదినా,
ఎవరి డబ్బు నీ దగ్గర ఉంది, నువ్వు ఇస్తావురా. నా దగ్గర అంత లేదు. నేనే రెండు వేలు మూడు వేల కన్నా ఇవ్వలేను.
ఎంతో అంత ఆయన తృప్తి కోసమే కదా. వదినా, వీలుంటే అన్నయ్యని కలిసి అన్ని వివరాలు నేనే మాట్లాడతాను అనుకో. కానీ వెళ్లే ముందే ముగ్గురు ఇక్కడే ఇంత డబ్బు అని ఖరారు చేసుకుని వెళ్ళొద్దాం. మళ్ళీ ఏదో ముంచుకొచ్చేలోగా వెళ్ళొచ్చేస్తే ఆ పని కాస్త అయిపోతుంది కదా. ఏ వదినా? ఎరా మురళి?
సరే.
వెళ్ళొస్తాం వదినా. ఆరోగ్యం జాగ్రత్త వదినా.
అవ్వా అవ్వా, పెద్ద ఆయన రుణం తీర్చుకునే పద్ధతేనా అమ్మా ఇది?
భోగిమంట చలి కాచుకుంటే ఊరుకుంటుంది, కానీ చేతులు పెట్టి చిన్న భిన్నం చేస్తే ఊరుకోదయ్యా. శంకరం మీతో ఏం మాట్లాడలేదా?
నాన్నగారికి ఈ మధ్య ఆరోగ్యం బాగోలేదన్న విషయం గురించేగా.
అదే మరి మీరేం చేయాలనుకుంటున్నారు?
చేసేదేముంది, వాళ్ళిద్దరితో పాటే మనమును, మన వీళ్ళని బట్టి మనం కూడా కొంత తీసుకెళ్ళాలి.
ఆయన కేవలం మీ ముగ్గురిచ్చే చందాల గురించే బాధపడుతున్నారనా?
ఇవి చందాలని ఎవరన్నారు? మాకు తోచింది మేము ఇవ్వగలిగింది ఇస్తామే కానీ బ్యాంకులు దోచి గుమ్మరించలేంగా.
మీరు ఆయన దగ్గర పెరిగారు, ఆయన మనసు మంచితనం చవి చూశారు. సంగీతం కోసం తన ఆస్తి కరిగిపోయినా వీసమెత్తైనా చెలించని మనిషికి ఈనాడు మీ చందా డబ్బు చేరలేదని గుండెపోటొచ్చిందంటారా?
మాట్లాడితే చందాలు చందాలు అంటావేమిటి? ఆయనకు అలా అనిపించకపోయినా నువ్వే పెడర్థాలు కల్పించి ఆయన మనసు పాడు చేసేట్టున్నావు. అసలు డబ్బు గురించి కాకపోతే మరెందుకు ఆయన దిగులు? మేమే తిట్టామా తిమ్మామా? ఇక్కడికి వస్తానంటే వద్దన్నావా? ఉంటానంటే కాదన్నావా?
నిజమే, ముగ్గురు దగ్గర నాలుగు నెలల చొప్పున గడుపుతూ వచ్చినా ఆయనకి సంవత్సరం గడిచిపోతుంది. పోన్లేండి, ఆయన అక్కడ ఒంటరిగా ఎలాంటి మనశ్శాంతిని కోరుకుంటున్నారు? ఇంతకీ మీ వాటా ఎంత ఇవ్వాలనుకుంటున్నారు?
ఏదో ఇస్తాను కాకపోతే చస్తాను. ప్రతిదీ నీకు చెప్పాడవలా? కష్టాలు వచ్చినప్పుడు పాలు పంచుకుని పరిష్కారం వెతకడం లేదు. ఇంటికి రాకపోతే రాలేదు నెడుపు, వస్తే వచ్చిన దగ్గర నుంచి మనిషిని కుళ్ళబొడిచి. పాంచాలి గారు పదివేలు ఇచ్చి మన పరువు కాపాడుతున్నారు. ఆవిడ ఎప్పుడైనా ఇంటికి వస్తే పెడమొహం పెట్టుకోకుండా కాస్త thanks చెప్పాడు.
అక్కడ తిరుగుతుంది నాన్నగారేనా?
ఆయనే.
శుభ్రంగానే తిరుగుతున్నారే. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూపులు కూడా తక్కువ అనుకున్నాను.
నేను వినదేగా. ఎరా, పరిస్థితి చూస్తుంటే వెంకయ్య చెప్పినంత బ్యాడ్గా లేదు.
ఏం బ్యాడో గుడ్డో, ముందు మన దుంప తెగింది.
రండి బాబు రండి. బాగున్నారా బాబు?
నీ ఒంట్లో బాగుంటుందా తాత?
బాగానే ఉందమ్మా. నువ్వెలా ఉన్నావు?
నాన్నగారికి ఏదో హార్ట్ అటాక్ అన్నారే, చూస్తే బాగానే ఉన్నట్టున్నారు.
సంగీత భారతి కట్టడం లేట్ అయితే మళ్ళీ సెకండ్ స్ట్రోక్ వచ్చేస్తుంది.
ఏంటి బాబు?
ఏం లేదు తాత.
ఏం నాన్నగారు, మీ ఒంట్లో ఇప్పుడు కులాసాగా ఉంటుందా?
పర్వాలేదు.
మీ గుండెపోటు వచ్చినట్టు వెంకయ్య చెప్పేదాకా మాకు తెలియనే తెలియలేదు. మేమంతా కంగారు పడిపోయాం కూడా. ఎరానే
మావయ్య, మందులు తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నానమ్మా. నువ్వు కులాసాగా ఉంటున్నావమ్మా? లలిత, సీత.
ఏ అత్తయ్య, బాగున్నారా?
బాగున్నానమ్మా. ఏమండి సీత,
లోపల తీసుకెళ్ళి
రండరా, లోపలికి రండి. రామ్మా.
ఇక్కడేనా ఉండాల్సింది?
ఎలాగో సర్దుకోమ్మా.
ఓకే.
మావయ్య గారికి ఇంత జబ్బు చేస్తే కనీసం కబురైన పంపారు కాదే అత్తయ్య?
ఆయనే రాయొద్దన్నారమ్మా, మీ పనులు ఎందుకు చెడగొట్టడం అని. ఆ వెళ్ళి కాళ్ళు కడుక్కో పో.
ఏదో ప్రమాదం ముంచుకొచ్చేస్తుందంటే మామయ్య గారికి కూడా చెప్పకుండా టెండర్ కట్టాల్సిన డబ్బు తీసుకొచ్చాను. పరిస్థితి చూస్తే పర్వాలేనట్టే ఉంది. ఇదిగో ప్రస్తుతం నువ్వు మాత్రం డబ్బు విషయం ఎత్తకే.
బాగుంది. నేనెందుకు ఎత్తాను? మరీ సీరియస్ ఏమోనని నే కూడా పాంచాల దగ్గర అప్పు చేసి.